మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గం రామకృష్ణాపూర్ పట్టణంలోని ఠాగూర్ స్టేడియంలో మంత్రి కొప్పుల ఈశ్వర్ ముఖ్య అతిథిగా క్యాతనపల్లి మున్సిపాలిటీ బీఆర్ఎస్ పార్టీ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బాల్క సుమన్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా బాల్క సుమన్ మాట్లాడుతూ మున్సిపల్లో రెండు వందల మూడు కోట్లతో అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయన్నారు. చెన్నూరు నియోజకవర్గంలో ఆత్మీయ సభలు అంతటా ఒకే రకమైన ఆప్యాయత అనురాగాలతో కొనసాగుతున్నాయన్నారు. ఆత్మీయ సమ్మేళన కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీలో చేరిన పట్టణానికి చెందిన కాంగ్రెస్ కౌన్సిలర్ పనాసరాజు, సిపిఐ పార్టీకి చెందిన కౌన్సిలర్ మేకల తిరుమలకు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. సభలో ముఖ్యమంత్రి ఆత్మీయ సందేశాన్ని చదివి వినిపించారు.
జై తెలంగాణని సింగరేణిని కేసీఆర్ నష్టాల్లోకి తీసుకొని పోతుందని మాట్లాడుతాడు. సింగరేణి బాయిల్ని వేలానికి పెట్టిన మోడీ గారు మంచోడట కాంగ్రెస్ వానికి. సింగరేణిని కాపాడుతా నా కంఠంలో ప్రాణం ఉండగా దీన్ని ప్రైవేట్ పరంగానే అని చెప్పిన కేసీఆర్ ఏమో తప్పట కాంగ్రెస్ వానికి. కాబట్టి కాంగ్రెస్ వాడు బీజేపీ వాడు ఇద్దరు దొందు దొందే. దయచేసి మా అక్కల్ని, మా అవ్వల్ని, మా అన్నల్ని, మా తండ్రులందరినీ కోరుతా ఉన్నా, బీజేపీ కాంగ్రెస్ ఈ రెండు పార్టీలు దొందు దొందే. ఒక్క మాట అడుగుతా మీరు ఆలోచించుర్రి. ఇవాళ నేను రెండు వందల మూడు కోట్ల స్ట్రీట్ లైట్ పోల్స్ కూడా ఏర్పాటు చేసినాం. పద్దెనిమిది లక్షల రూపాయలతో ఒక ట్రాక్టర్ ను మున్సిపాలిటీకి కొనుగోలు చేసినాం. సుమారు ఎనిమిది చోట్ల నలభై లక్షల రూపాయలతో పట్టణంలో క్రీడా ప్రాంగణాన్ని కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా సుమారు పదహారు కోట్ల రూపాయలతో డబుల్ బెడ్రూమ్ నిర్మాణం, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణం రెండు వందల ఎనభై ఆరు పూర్తయినాయి. త్వరలోనే మంత్రి కేటీఆర్ అన్న చేతుల మీదుగా రామకృష్ణాపూర్ పట్టణంలో క్యాతన్పల్లి మున్సిపాలిటీలో ఉన్నటువంటి రెండు వందల ఎనభై ఆరు పేద కుటుంబాలకు ఆ ఇల్లు ఇవ్వబోతా ఉన్నాం. దయచేసి ఇండ్లకు సంబంధించి ఎవరికి ఒక్క రూపాయి మీరు లంచం ఇచ్చినట్టు తెలిసినా మీకు ఇల్లు ఇవ్వం. ఎవరైనా లంచం తీసుకున్నట్టు తెలిసినా వాడో పార్టీ అధ్యక్షుడు, వీడో పార్టీ చేరికల కమిటీ చైర్మన్, వానికి వీరికి సంబంధమే ఉండదు కదా.
నూట పంతొమ్మిది నియోజకవర్గాల మీద లేనటువంటి ప్రేమ చెన్నూరు నియోజకవర్గం మీద ఉందని చెప్పకనే చెప్పినట్టు. అందుకే మీకు కావలసినటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టు కావచ్చు, మీకు కావలసినటువంటి ప్రధానమైన రహదారులు కావచ్చు, మీకు కావలసినటువంటి బ్రిడ్జెస్ కావచ్చు, మీకు కావాల్సినటువంటి గ్రామాల యొక్క అభివృద్ధి కావచ్చు, ఈ సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి మందమర్రి కావచ్చు, రామకృష్ణాపురం కావచ్చు, లేదంటే శ్రీరాంపూర్ కావచ్చు, ఇతర ప్రాంతాలన్నిటి కూడా సమపాలల్లో అభివృద్ధి చేయడం కోసం పూర్తి నాయకుడు మీకు దొరకడం చాలా గర్వకారం, గొప్పతనం అని ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. మరి ఇటువంటి నాయకులను కాపాడే బాధ్యత ప్రజలపైన, మనపైన ఉంటదనేటువంటి విషయాన్ని కూడా గుర్తించాల్సిన అక్కర ఉన్నది.